ఇది విష్ణుమూర్తి యొక్క రెండవ అవతారం. కూర్మము అంటే తాబేలు అని అర్థం. ఒకనాడు దూర్వాస మహర్షి ఇంద్రుడికి అభిమానంతో ఒక పూలమాలను సమర్పించాడు. కానీ మార్గమధ్యంలో లభించిన ఆ పూలమాలను ఇంద్రుడు ఏనుగు తలపై పెట్టగా ఆ ఏనుగు దాన్ని పడేసి కాలితో తొక్కేస్తుంది. ఇది చూసిన దుర్వాస మహర్షి ఆగ్రహంతో దేవతలంతా శక్తిహీనులైపోతారని శపించాడు. దేవతలంతా భయపడిపోయి బ్రహ్మదేవుణ్ణి శరణు వేడగా ఆయన శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళమని చెప్తాడు. దేవతలందరూ శ్రీ మహావిష్ణువుని శరణు వేడగా ఆయన క్షీరసాగర మథనం చేయమని ఆజ్ఞాపిస్తాడు. అలా చేయగా అందులో నుంచి పుట్టిన అమృతాన్ని దేవతలంతా స్వీకరిస్తే తమ శక్తి మళ్ళీ తమకు తిరిగి వస్తుందని చెప్తాడు. మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకొని వాసుకిని తాడుగా చేసుకుని దేవదానవులు అంటే దేవతలు ఒకవైపు, రాక్షసులు మరొక వైపు క్షీరసాగర మదనానికి పూనుకుంటారు. కానీ ఆ పర్వతం సముద్రంలో మునిగిపోతుంది. ఏం చేయాలో తెలియక దేవతలందరూ శ్రీ మహావిష్ణువుని వేడుకుంటారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు లక్ష యోజనాల పొడవు, జంబూద్వీపమంత పెద్ద వెడల్పు గల వీపుతో తాబేలుగా అవతరించి పర్వతాన్ని ఎత్తి నిలబెట్టాడు. ఆ పర్వతాన్ని మునగకుండా తన వీపుపై మోస్తాడు. వైశాఖ శుద్ధ పౌర్ణమి నాడు మహావిష్ణువు కూర్మావతారం ఎత్తాడు కనుక ఆ రోజును కూర్మ జయంతిగా జరుపుకుంటారు. ఇలా క్షీరసాగర మదనం జరిగి అందులో నుంచి అమృతం ఉద్భవించడానికి శ్రీ మహావిష్ణువు కూర్మావతారంగా అవతరించాడు. ఎపిసోడ్ త్రీ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.